హలో అండి అందరికీ, welcome to our channel it's Geetha Annaldas. నేను మీ గీత. ఈరోజు మీకు చాలా సింపుల్గా టేస్టీగా ఎగ్ కర్రీ ఎలాగో చే ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక మనకు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టూ మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకొని దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఆనియన్స్ మగ్గే మగ్గేలాగా కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి మూడు ఎగ్గులని పగలగొట్టుకొని వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ సన్నని మంట మీద మూత పెట్టి దీన్ని అలాగే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత మూత తీయాలి. ఇప్పుడు ఒకసారి స్పూన్ తీసుకొని కలపాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి గరం మసాలా పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఎగ్ కర్రీ రెడీ. ఇప్పుడు ఒక టూ మినిట్స్ గరం మసాలా వేసాం కాబట్టి టూ మినిట్స్ మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends.